Vijay Deverakonda latest మన ముందుకు వస్తున్నటువంటి సినిమా ఫ్యామిలీ స్టార్. ఫ్యామిలీ ఆడియన్స్ని టార్గెట్ చేస్తున్నాడు మన విజయ్ దేవరకొండ. మామూలుగా తాతయ్య చిల్ అంటూ ఎంతో స్టైలిష్గా చెప్పినా మరి మాస్ మసాలా సినిమాగా లైగర్ ఇంకా లేటెస్ట్గా చాలా సినిమాలు వచ్చాయి కానీ ఆయనకి మంచి ఈజ్ని క్రేజ్ని తీసుకురాలేదు. ఖుషి సినిమాలో మరొకసారి ఇన్నోసెంట్ లవర్గా కనిపించి అందరినీ ఆకట్టుకున్న విజయ్ తన దారి అటెళ్తేనే సాఫ్ట్ అనుకున్నారేమో, ఇప్పుడు మళ్ళీ అలాంటి క్యారెక్టర్నే చేస్తున్నారు. గీత గోవిందం లాంటి మంచి హిట్ ఇచ్చినటువంటి పరశురాం వెంటే వస్తున్నారు ఫ్యామిలీ స్టార్గా. మృణాల్ ఠాకూర్ హీరోయిన్గా మరి ఫ్యామిలీ ఆడియన్స్ని మెప్పించే ప్రయత్నంలో మాస్కి కూడా కేర్ ఆఫ్ అడ్రస్గా అయితే నిలుస్తోంది. చాలా స్టైలిష్గా అయితే ఈ టీజర్ ఉంది. తాజాగా ఫ్యామిలీ స్టార్కి సంబంధించిన టీజర్ అయితే కాస్త ఆలస్యమైన ఇంట్రెస్టింగ్గా ఉందంటున్నారు ఆడియన్స్. సో తాజాగా టీజర్ రిలీజ్ అయింది. సో పరశురామ్ అలాగే విజయ్ దేవరకొండ హిట్ కాంబినేషన్ చూపిస్తోంది. సో విజయ్కి మంచి ఇమేజ్ తీసుకొచ్చిన సినిమా. దిల్ రాజు ప్రొడ్యూసర్గా ఫ్యామిలీ స్టార్ మన ముందుకు వస్తోంది. మరి ప్రమోషన్ నేపథ్యంలో టీజర్ రిలీజ్ చేశారు. విజయ్ దేవరకొండ క్యారెక్టరైజేషన్ చాలా కొత్తగా ఉంది. పక్కా ఫ్యామిలీ మ్యాన్ గా కనిపిస్తున్నారు. ఫస్ట్ టీజర్ లో విజయ్ దేవరకొండ చెప్పిన డైలాగ్ విపరీతంగా వైరల్ అయింది. ఐరనే వంచాలా ఏంటి అనే డైలాగ్ ని నెటిజన్లు ట్రోల్ చేశారు. దాన్ని కూడా ప్రచారానికి వాడేశాడు విజయ్. ట్రోల్ పై స్పందించి సినిమాకు ప్రచారం తెచ్చుకున్నాడు. తాజాగా ఫ్యామిలీ స్టార్ నుంచి మరో టీజర్ వదిలాడు. విజయ్ దేవరకొండని కొత్తగా చూపించాలంటే అది పరశురాంకే సాధ్యం అన్నట్టు టీజర్ ఉంది. ఆద్యంతం ఇంట్రెస్టింగ్ గా ఉంది. చివరిలో మృణాల్ని డ్రాప్ చేయమంటే లీటర్ పెట్రోల్ కొట్టిస్తే డ్రాప్ చేస్తా అని చెప్పడం కామన్ ఆడియన్స్ లవర్ బాయ్స్ ని ట్యాగ్ చేసింది. హీరో బహుశా బడ్జెట్ పద్మనాభంలా ఉంటాడేమో. ఏదేమైనా ఫ్యామిలీ మ్యాన్ టీజర్ ఆకట్టుకుంది. సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ పెంచేస్తోంది. విజయ్ దేవరకొండ నుంచి ఒక మంచి రొమాంటిక్ అండ్ ఫ్యామిలీ డ్రామా వస్తోందని ఫిక్స్ అయిపోవచ్చంటే. ఇక విజయ్ మృణాల్ పర్సనాలిటీస్ ఇద్దరికి కెమిస్ట్రీ కూడా బాగా వర్కౌట్ అయ్యుంటుంది. సో మృణాల్ తెలుగులో నటించిన రెండు చిత్రాల hit Sitaramam, Hi Nanna. Family star hit track ఎక్కుతుందేమోనని ఖచ్చితంగా అభిమానులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో ప్రస్తుతం విజయ్ ఆశలన్నీ కూడా ఈ ఫ్యామిలీ స్టార్ మీదే ఉంది. మరి ఫ్యామిలీ స్టార్ సక్సెస్ అవుతారా?